తిరుమల భూమిపై స్వర్గం అంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం కొండెక్కుతారు. కానీ చాలా మందికి ఒక ప్రశ్న ఉంటుంది, గోపురం మీద ఉన్న విమాన వెంకటేశ్వర స్వామి ఎవరు? ఎందుకు ఆయన ఆలయ పైభాగంపై ఉన్నారు? ఇదో అద్భుతమైన కథ, వినండి. దీనిలో భక్తి ఉంది, చరిత్ర ఉంది, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రేమ కూడా ఉంది. అనాది కాలంలో తిరుమల క్షేత్రం ఇంతగా అభివృద్ధి చెందలేదు. ఆ రోజుల్లో ఆలయంలో పూజారులు ఉదయం పూజలు అర్చనలు చేసి మధ్యాహ్నం తర్వాత ఆలయానికి తాళాలు వేసి కొండ దిగేవారు. అప్పుడు కొంతమంది భక్తులు ఆలయం చేరుకునేసరికి తలుపులు మూసి ఉండేవి. చాలా దూరం నుండి వచ్చిన భక్తులు కనీసం స్వామివారి ముఖం కూడా చూడకుండా వెనుతిరిగేవారు. ఈ పరిస్థితిని చూసి స్వామివారు మనసు చలించిపోయిందట. నా భక్తులు ఇంత దూరం వచ్చి నా ముఖం కూడా చూడలేకపోవడం ఎలా అని బాధపడినారంట. అప్పుడే స్వామివారు ఒక దివ్యమైన నిర్ణయం తీసుకున్నారు. నా ఆలయం మూసివేసినా నా రూపం ఎప్పుడూ భక్తులకు కనిపించాలి అని ఆ నిర్ణయం చేశారు. అలా ఆలయ పైభాగాన vimana gopuram మీద స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామిగా ప్రతిష్ఠించబడినారు. ఇప్పటికీ ఆలయం తలుపులు మూసినా కూడా భక్తులు గోపురం వైపు చూసి స్వామివారిని దర్శించుకుంటారు. అది కూడా పరమ దర్శనమే అని భక్తులు నేటికీ చెబుతుంటారు. అంటే తిరుమల కొండలో ఉన్న ప్రతి రాయి, ప్రతి గాలి, ప్రతి చూపు స్వామివారి కరుణతో నిండి ఉంటుందని భక్తులు ప్రధానంగా విశ్వసిస్తుంటారు. మరిన్ని తిరుమల మహిమలు తెలుసుకోవాలి అంటే varahi Talks ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.